హలో, నేను మీ doctor Shravan Kumar, consultant neurophysician, Pragmahospitals. Parkinson's వ్యాధి అనేది యూజువల్లీ మనం మెదడులో నరాలు దెబ్బతినడం, అంటే క్షీణించడం వల్ల వచ్చే జబ్బు. దీంట్లో మెయిన్గా 3 సిమ్టమ్స్ ఉంటాయి. ఫస్ట్ యూజువల్లీ అందరు పేషెంట్స్లో చేతులు వనకడం. ఏదన్నా చెయ్యి మనం ఒంటి మీద పెట్టుకున్నప్పుడు కదలిక లేనప్పుడు, చేతులు కదలలేనప్పుడు చేతులు వనకడం, వణుకుతూ ఉండడం అనేది ముఖ్య లక్షణం. ప్లస్ ఇంకా 2 ముఖ్య లక్షణాలు ఏంటంటే నడుస్తుంటే మెల్లగా అవ్వడం. నడుస్తుంటే ఏంటంటే కాళ్ళు దగ్గర పెట్టుకొని చిన్న చిన్న అడుగులు, చిన్నపిల్లలు వేస్తున్నట్టు అడుగులు వేయడం. సెకండ్ థింగ్ టైట్నెస్ రావడం, చేతులలో ఒక్కొక్క చెయ్యి ఒక కాళ్ళలో టైట్నెస్ బిగ్గరగా అవ్వడం, ఆ చెయ్యి అంత ఫ్రీగా మూమెంట్ అవ్వకపోవడం, ఇంకో చెయ్యి ఈజీగా అవ్వడం. వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా చేసినప్పుడు ఈ టైట్ అవ్వడం వల్ల ఇంకో చెయ్యి యూజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇవి మేజర్ లక్షణాలు. దీని మీద కొన్ని ఇంకా వేరే లక్షణాలు కూడా ఉంటాయి. నడుస్తుంటే కొన్ని వ్యాధి తీవ్రత పెరిగిన కొద్దిగా వీళ్ళు నడుస్తుంటే నడుస్తుంటే పడిపోవడం అనేది లేట్గా, యూజువల్లీ మనం 5 to 10 years అంటాము, ఆ 5-10 years తర్వాత స్టార్ట్ అయ్యే లక్షణాలు. దీంట్లో నార్మల్గా వచ్చే పార్కిన్సన్స్ ఏమంటే ఇడియోపతిక్ Parkinson. దీంట్లో ఇంకో రకం ఉంటుంది, పార్కిన్సన్స్ ప్లస్ అంటాం. దీంట్లో సిమ్టమ్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి. దీంట్లో ఏంటంటే మనిషి నడుస్తుంటేనే స్టార్టింగ్ నుంచి కాళ్ళు దూరం పెట్టి తాగిన వాళ్ళు నడిచినట్టు నడవడం. ప్లస్ ఇంకో పార్కిన్సన్స్ ప్లస్లో PSP అంటాం. అందులో ఏంటంటే ఊరికే వ్యాధి స్టార్ట్ అయిన సంవత్సరం లోపే ఎక్కువ నడుస్తుంటూ పడిపోవడం, ముందుకు నడిస్తే ముందుకు పడిపోతారు, వెనక్కి నడిస్తే వెనకకు పడడం, బెడ్ నుంచి లేచేటప్పుడు బ్యాలెన్స్ అవుట్ అయ్యి బెడ్ మీద కూడా పడిపోవడం. ఇలాంటి పేషెంట్స్కి ఏంటంటే ఎక్కువ దెబ్బలు తాకడం, ఫ్రాక్చర్స్ అవ్వడం జరుగుతుంది. ట్రీట్మెంట్ దీంట్లో మందులతో క్యూర్ చేస్తాం. ఇనిషియల్గా పేషెంట్స్ అందరినీ మందులతోనే క్యూర్ చేయొచ్చు. అట్లీస్ట్ సిమ్టమ్స్ని వనకడము, టైట్నెస్ ప్లస్ నడక ఇవన్నీ బెటర్ అవుతాయి. దీంట్లో కొన్ని డ్రగ్స్ ఉంటాయి. సిండోపా అని యూస్ చేస్తాం మనం, కార్బిడోపా ప్లస్ లివోడోపా. ఈ డ్రగ్స్ స్టార్టింగ్లో లో డోస్లో స్టార్ట్ చేస్తాము, డోస్ ఇంక్రీజ్ చేస్తాం. వ్యాధి తీవ్రత పెరిగిన కొద్దిగా మనం డోస్ అడ్జస్ట్ చేసుకుంటూ చూడము. Usually patients at least 4 to 5 years మందులతోని బెటర్గా ఉంటారు. వ్యాధి తీవ్రత పెరిగిన కొద్దిగా మనకి ఇప్పుడు న్యూయర్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి. దాంట్లో DBS అంటాం, డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్. కొంచెం మెదడులో చిన్న ఆపరేషన్ చేసి ఎలక్ట్రోడ్స్ ఫిక్స్ చేసి కదలికలు ఈ మూమెంట్స్ అనేవి బెటర్గా చేస్తాం. ఇంకా రీసెంట్గా MR guided focus ultrasound. దీంట్లో ఏంటంటే చేతులు బాగా ఒక సైడే వనకడం చేస్తే ఏంటంటే అట్లీస్ట్ ట్రెమర్స్ వనకడం తగ్గించడానికి మనం చిన్నగా ఆపరేషన్ లేకుండా అల్ట్రాసౌండ్ రేడియేషన్ లాగా ఇచ్చేసి వనకడం తగ్గించవచ్చు.